మళ్ళీ మీరు గెట్ ఇన్ ఎలా అయ్యారు?
ఈ తర్వాత నా ఫుల్ ఫీవర్ ఉంది నాకు ఆ రోజు. అయితే నేను మా ఫ్రెండ్ తోని యాక్చువల్లీ రాజేష్ గారితో మీటింగ్ ఉండింది. సో తను రా రా అంటే నేను నాకు ఫుల్ ఫీవర్ ఉంది నేను రాను అంటే, ఏం కాదు రాజేష్ కొంతసేపటికి రా వెళ్దాం అందరం వెళ్తున్నాం అంటే, సరే మీటింగ్ కదా అని చెప్పి క్యాజువల్ గా వెళ్ళా.
ఫీవర్
రాజేష్ గారు అక్కడ ఉన్నారు, రాజేష్ గారు. సో రాజేష్ గారు అప్పటికి రాజేష్ గారు యాక్టర్ కూడా తెలియదు అనుకుంటా. So he just saw me is like, నేను ఒక అమ్మాయి ఇలా చబ్బీగా, నేను కొంచెం చబ్బీగా ఉన్నా లాక్డౌన్ లో, సో కర్లీ హెయిర్ తో చూస్తున్నాను మూవీకి, ఇంట్రెస్ట్ ఇన్ యాక్టింగ్ అని అడిగారు.
okay,
నేను యాక్టర్ నే సార్ యాక్చువల్లీ, బట్ ఏదో ఇలా సిచ్యువేషన్ టఫ్ అయిపోయి ఇలా అయినానంటే ఓకే ఆడిషన్ కి రా అని అన్నారు. మర్చిపోతారేమో అనుకున్నా నెక్స్ట్ డే, బట్ గుర్తుగా that is very grateful of him that he remembered that he told me. వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ కి కో డైరెక్టర్ కి నా మెస్ నెంబర్ పెట్టి పిలిపి వచ్చండి అన్నారు. వెళ్ళాను, ఆడిషన్ ఇచ్చాను,
నచ్చింది.
నా లుక్ టెస్ట్ జరిగింది, వాయిస్ అండ్ ఆల్ యూనిక్ ఉంది. అలా చేసి డిఓపి గారికి కూడా కొద్దిగా వాయిస్ యూనిక్ ఉంది, ఓకే హెయిర్ అంతా సెట్ అయిపోయింది, సెట్ అయింది ఈ రోల్ కి, I should be dominating Vaishu కదా, సో ఈ రోల్ కి సెట్ అయిపోతుంది అని అలా తీసుకున్నారు. And then so all the time whenever I thought of leaving industry, the industry did not leave me. <laughs> That is how I stayed in industry.
అయ్యో,
అంటే గివ్ అప్ గివ్ అప్ ఇవ్వాలని నాకు హార్ట్ఫుల్ గా లేకపోయినా నా సిచ్యువేషన్స్ వల్ల ఇవ్వాల్సి వచ్చి ఇవ్వాల్సి వచ్చింది అనుకున్నా, కానీ ఇండస్ట్రీ వదలలేదు నాకు.
బట్ ఇవ్వలేదుగా.
<laughs> Lucky, I was lucky.
Okay madam, me first seven hearts లో తీసుకున్న రెమ్యునేషన్ ఎంత?
I took thousand rupees per video.
Okay, ఇప్పుడు ఎంత చార్జ్ చేస్తున్నారు?
అంటే టఫ్ క్వశ్చన్, బట్ కొంచెం పర్లేదులేండి, to enough to survive.
okay, అంటే దానికి ఎన్నింతలు అయ్యింది? ఒక పదింతలు అయ్యిందా?
అంత పదింతలు అంటే టెన్ థౌసండ్ లేదు, కొద్దిగా ఎక్కువనే దానికంటే. Yeah per day.
X నాకు అర్థమైపోయింది పర్ డే. ఓకే మేడం, ఏమన్నా లవ్ చేశారా?
యా అంటే I was in relationship for a pretty long time, ఒక ఫైవ్ ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉన్నాను.
ఓకే,
బట్ యా తను we had to let go కొద్దిగా ఇంట్లో ప్రాబ్లం.
ఎందుకు అంటే ఫైవ్ ఇయర్స్ లాంగ్ అంటే రిలేషన్షిప్ చాలా ఎక్కువే, బట్ అలా సడన్ గా మళ్ళీ బ్రేకప్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? మీ నుంచి, మీ సైడ్ నుంచా?
లేదు లేదు, యాక్చువల్లీ పెళ్లి అని అనుకున్నాము ఇద్దరము, కానీ యా they had వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉండే, యాక్టర్ వద్దు ఇది వద్దు.
ఓకే,
But I was always an actor when he was in relationship. So నేను I was okay giving up also ఒక పాయింట్ ఆఫ్ టైం.
అంటే మీరు బోల్డ్ గా చేయడం వల్ల వద్దనుకున్నారా?
లేదు యాక్టింగ్ వద్దన్నారు, సో నేను అది కూడా అన్నాను.
ఓకే,
సో ఓకే యాక్టింగ్ వద్దనడం కంటే మేబీ బోల్డ్ గా చేయొద్దు అని అంటే we'll come to common point అన్నట్టు. బట్
ఇప్పటికీ ఆయన లేరా?
లేదు లేదు టచ్ లో లేరు, he's moved on in his life.
ఆయన మ్యారేజ్ అయిపోయిందా లేదా సింగిల్ గానే ఉందా?
లేదు లేదు I don't think so, మేము టచ్ లో కూడా లేము, నో కాంటాక్ట్ మేము.
మేబీ ఒకవేళ ఆయన మళ్ళీ వస్తే నా Sita కావాలంటే
లేదు I will not accept. లేదు లేదు యాక్సెప్ట్ అయితే నేను చేయను,
చేయలేరా? ఓకే, ఇండస్ట్రీ
ఎందుకంటే చాలా tough. And that time which when he left me was very tough నాకు.
ఆయన మర్చిపోవడానికి మీకు ఎంత సమయం పట్టింది?
వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది.
One and half year.
I'm still not, అంటే మేబీ ఆయన వదిలేసి ఉంటానేమో కానీ but I'm not okay moving on and getting married and all. అది నాకు ఇంకా ఇష్టం.
ఆయన ఏం చేసేవారు మేడం?
మా ఆఫీస్ లో, సేమ్ ఆఫీస్ లో పనిచేసేవారు.
Okay.
So I don't know the reasons he gave me were నాకు నాకు జెన్యున్ అనిపించి
మీకు చెప్పక మీకు ఏం చెప్పలేదా?
వ్యాలిడ్ గా అనిపించలేదు నాకు. యాక్టింగ్ గురించి చెప్పారు, వాళ్ళ పేరెంట్స్ కి ఇష్టం లేదని. Um, వదిలేస్తాను అన్నాను ఒక పాయింట్. ఇంకా ఎంత ప్రెషర్ అయిందంటే సరే వదిలేస్తానులే యాక్టింగ్ అని కూడా అన్నా నేను, పెళ్లి చేసుకోవడానికి. అంటే ఇంకా అంత డిస్పరేట్ ఉంటే నేను ఏమో అయినా వద్దు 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 అన్నారు.
మరి ఇంకేముంది అబ్జెక్షన్?
ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేశా, తర్వాత ఇంకా అవ్వదు అంటే నాకు అర్థమైంది ఇదే వేస్ట్ చేసి వేస్ట్, సో
ఇప్పుడు లవ్ లో లేరు ఇంకా?
వద్దు అనుకుంటున్నా నేను.
అవునా? పెళ్లి మీద మీ ఒపీనియన్?
ఏమో నాకెవరు అంత పెళ్లి అంటే నాకు మొన్న వరకు పెళ్లి మీద చాలా ఇంట్రెస్ట్ ఉండింది, ఒక one and half year back వరకు. అఫ్ కోర్స్ పెళ్లి చేసుకోవడానికి మేము కలిసి ఉన్నాము, కానీ
ఆయన చీట్ చేయడం వల్ల మీకు
ఆ కొద్దిగా ఇంట్రెస్ట్ పోయింది. అంటే నమ్మడం భయం వేస్తుంది ఎవరన్నా నమ్మాలంటే.
ఇండస్ట్రీలో మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా? మేబీ మీ ఫ్రెండ్స్ లో కానీ ఎవరు? కిర్రాక్ సీతకి అందరూ హెల్ప్ చేసిన వాళ్ళే.
మోసం ఎవరు చేయలేదు. Maybe they kept me aside or ignored me, but no one మోసం, డబ్బులు తీసి డబ్బులు మోసం కానీ ఇంకా అలా అయితే నేను ఎవరికి చేయలేదు, ఎవరు నాకు చేయలేదు.
ఓకే.
నాకు ఎవరు ఏమో ఏం
సెవెన్ హార్ట్స్ లో చేసిన వాళ్ళందరితో మీకు మంచి అనుబంధం ఉందా?
యా అందరూ మంచిగానే ఉన్నారు అందరూ.
సరియు మీద మీ opinion?
Sarayu is my co artist. We were very good on set, to be very honest. But see, బేసికల్ గా అందరూ we can't say మనం ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, we have a interviewer and we will be good. మనం మన వర్క్ వరకు బాగుంటాం, తర్వాత మీరు ఇంకో రోజు కలిసినా మన వర్క్ వరకు మనం బాగా మాట్లాడతాం, but we don't have to connect personal గా. సో పర్సనల్ గా ఫ్రెండ్షిప్ లేదు, we are very good co workers అంతే, వి కొలీగ్స్ లాగా అయితే we are very good. మేము సెట్ లో చేసేంత ఎంజాయ్ అయితే నేను ఎక్కడ ఏ సెట్ లో చేయను, సెవెన్ అవర్స్ సెట్ లో ఎంజాయ్ చేసేంత చాలా ఎంజాయ్ చేస్తాం మేము.
అవునా?
I'm what I'm there. ఇంకెక్కడ నేను అలా మనం కొంచెం రిజర్వ్డ్ ఉంటాం కదా, but even Sarayu that way me ఇంకా మిగతా నా ఫ్రెండ్స్ అక్కడ సెట్ లో కీమో గానీ కార్తిక్ కానీ మా శ్రీకాంత్ రెడ్డి గారు కానీ, actually he I would like to give that credit to him that నేను ఆయన వల్ల యాక్టింగ్ చాలా నేర్చుకున్నాను. కెమెరా ముందుకు వెళ్ళి సినిమాలో ఇండస్ట్రీలో ఫస్ట్ కూర్చొని అంత పెద్ద కెమెరాని ఫేస్ చేయాలంటే భయం వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును,
కానీ నేను ఫస్ట్ డే వెళ్ళినప్పుడే అంత కాన్ఫిడెంట్ యాక్ట్ చేశానంటే because he almost shot it like a movie only.
Yes
ఎప్పుడు వీడియోస్ లాగా తీయలేదు, షార్ట్ ఫిల్మ్ షార్ట్ వీడియోస్ లాగా సినిమా లానే తీశారు.
తీశారు.
సో నాకు అది చాలా హెల్ప్ అయింది. So I'm happy I work there.
Okay madam, మీరు బోల్డ్ గా చేసేటప్పుడు కింద కొన్ని కామెంట్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మీకు కామెంట్స్ చదువుతూ ఉంటారా?
అవును చదువుతాను నేను, అందరికీ ఒక చిన్న ఇది ఉంటుంది కదా, పురుగు వదులుతూ ఉంటుంది కదా, సో చూసాను
చూడకూడదు చూడకూడదు అనుకుంటా చూస్తారు.
చూసాను కామెంట్స్, అన్ని కామెంట్స్ చూసాను నేను.
చాలా హర్ట్ఫుల్ కమెంట్స్ ఉన్నాయి. I don't know, people perceive me as very bold and అంటే నేను మేబీ క్యారెక్టర్ వైజ్ అంటే నేను రియలైజ్ అవ్వలేదు, నిజం చెప్తున్నా, అంటే ఇంత నెగిటివిటీ వస్తుంది బయట అని. కానీ it's okay, but maybe they enjoyed what acted అనుకుంటారు. కానీ you can abuse character abuse చేయొచ్చు, బట్ పర్సనల్ క్యారెక్టర్ అబ్యూస్ చేయొద్దు is what my take is. Yeah, you can abuse the movie character, you would not like it. మీరు దాన్ని పర్సనల్ గా తీసుకున్నారు. I'm happy because నా నా క్యారెక్టర్ ని మీరు ఎంజాయ్ చేశారు మూవీలో. బట్ పర్సనల్ ఫ్రంట్ లో నా పేరెంట్స్ ఏం చేశారు, నా సిస్టర్స్ ఏం చేశారు, నేనేం చేశాను, ఎక్క- ఎంత కష్టపడి ఆ వచ్చింది. ఎనీ గివెన్ డే మీకైనా, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీకైనా ఒకవేళ మీకు యాక్టర్ ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, మీకు బేబీ లాంటి ఫిలిం వచ్చి అంత పెద్ద రోల్ పడితే మీరు ఒప్పుకోరా?
యా, ఒప్పుకోవచ్చు.
మనం ఆలోచించాం కదా. Exactly, that's what. మీరు ఆ- ఆ స్టేజ్ లో ఉంటే వరకు మీకు అర్థం కాదు ఎందుకు చేశారు అన్నది.
అదే ఫేస్ చేస్తే.
నాకు పాజిటివ్ క్యారెక్టర్ వస్తే చేస్తాను, ఎందుకు చేయను? యాక్టర్ గా నాకు ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తాను. రాలేదు, so yeah, that's but comments are too much.
Okay okay madam, మరి మీరు బిగ్ బాస్ కి వెళ్తున్నారు, ఎలా వచ్చింది ఈ opportunity?
Yeah, maybe because of Baby only, I think so. Or I was there in the industry from last six years. నా నేను చాలా మందిని వెళ్తా చూసాను నా ముందు, నాకు తెలిసిన వాళ్ళని, నా తర్వాత వచ్చిన వాళ్ళని ఇండస్ట్రీకి చూశాను. రాలేదు because I was not known that much in the audience. So luckily Baby happened last year, and I I was always a fan of this show. నేను ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాను బిగ్ బాస్ అన్ని సీజన్స్, అన్ని ఎపిసోడ్స్ ఫాలో అయ్యాను నేను, అన్ని ఎపిసోడ్స్ ఫాలో అయ్యాను.
ఓకే, చూసారా? ఓకే,
కానీ అంత పర్టికులర్ గా నేను వెళ్తాను and I'm a strong believer of God and I believe whatever he gives me is for my good. ఇది జరుగుతుంది అంటే నా మంచికే, జరగట్లేదు అని నా మంచికే అనుకున్నా. So maybe it's not good for me, right time లో వస్తుంది అని అనుకున్నా. అండ్ I నేను ఎప్పుడు మేనిఫెస్ట్ చేసా, నేను ఒకసారి ఎవరో అడిగితే నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ లో వెళ్తానన్నా. I don't know how I told it, but I told it my friend. And నాకు మన ఆఫర్ వచ్చినప్పుడు నా ఫ్రెండ్, నీకు నువ్వు అన్నావు కదా ట్వంటీ ట్వంటీ ఫోర్ లో వెళ్తానని అన్న. యా, వెళ్తాను అన్నాను, ఎందుకో మరి అన్నా. సో
దేవుడు అప్పుడప్పుడు అలా పలికిస్తూ ఉంటాడు.
నోట్లో నుంచి వచ్చింది, నిజంగా నోట్లో నుంచి వచ్చింది. అందుకే నేను మొన్న తిరుపతి కూడా వెళ్ళాను, because ఆ మాట చెప్పిన తర్వాత I went to like ఇది కరెక్ట్ అయితే గివ్ it అని. So it gave me. So
So bigg boss మీద మీ ఒపీనియన్ ఏంటి?
I think it's something, it shows the true colours of people. అంటే మనం బయట ప్రపంచానికి తెలియదు, మనం యాక్టింగ్ చేస్తాం, వచ్చేస్తాం. Bigg Boss is something which can show what you are to the audience and నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది. That is a different, you form a different set of audience. You get family audience, you get ఈ ఆడియన్స్ వేరు, ఆడియన్స్ వేరు. I feel two set of audience కదా. So we these are two different audience and television లో ఎంతకంటే పెద్ద ప్లాట్ఫామ్ అయితే దొరకదు to stay connected to audience, I feel.
Okay.